క్రైస్తవ సంఘముగా గుర్తింపు పొందినటువంటి సంఘాలు, బాప్టిస్ట్ సంఘాలు, మెననైట్ బ్రదరన్ సంఘాలు, సిఎస్ఐ సంఘాలు, లూథరన్ సంఘాలు, Bakht Singh uncle Hebron fellowships, Brethren సంఘాలు, ఇలాంటి సంఘాల్లో జరిగేటటువంటి స్టడీలో మీరు పాల్గొనొచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. దానికి తోడుగా స్థానికంగా మీరు ఒక 10 మంది స్టూడెంట్స్ కలిసి, 10 మంది యువకులు కలిసి, 10 మంది యువతులు కలిసి మీరు వాక్య ధ్యానం చేయొచ్చు. వ్యక్తిగత వాక్య ధ్యానం ఇంట్లో చేయండి, గ్రూప్గా కలిసినప్పుడు చేయండి, చక్కగా బైబిల్ అర్థమవుతుంది. బైబిల్లో ఉన్న విశిష్టత ఏంటంటే చిన్న పిల్లోడికి కూడా అర్థమవుతుంది. అందులో ఉన్న ఇంకొక విశిష్టత ఏంటంటే, నువ్వు తలకాయ పెట్టి దాంట్లో ఏదో తవ్వి తీయాలి అని అంటే నువ్వు డాక్టరేట్ తీసుకున్నా అర్థం కాదు. అర్థమైందా? స్పష్టమైన స్వచ్ఛమైన మనసుతో చదివితే చిన్న పిల్లోడికి కూడా బైబిల్ అర్థమవుతుంది. అది ఆ బైబిల్ స్టడీ ఉపయోగపడుతుంది.